చింతలెరుంగనిది బయలు ఎంతని వినిపింతు నేనీకేమీరా పృథుక. తెలుపుట వినుట మిక పెద్ద కథగా. సంతతమొక రీతి సకల దేశములయం దంతట నిందున్న దదివో పరిపూర్ణము ఏమీరా పృథుక. తెలుపుట వినుట మిక పెద్ద కథగా. కనరాని దాన్ని శూన్యంబని ఎనదగును గాని బయలు ననదగదు సుమి. కనవచ్చుచున్నది ఇందులో కనుగొనుటకు ఎరుక లేదు కనుగొనరాదా. ఎరుకనే శూన్యమని అనరాదా. ఎంత ప్రత్యక్ష ప్రమాణంగా ఉన్నది ఉన్నట్లు చెప్పి చూపిస్తున్నాడు. మరి అంత ప్రత్యక్షంగా ఈయన చూపిస్తుంటే ఏముంది కనిపించే కాడ? ఏంది కనిపించది అని అంటే ఏంది కనిపించది? ఏమి చెప్తుంది మంత్రం? ఏం చెప్తుందో మంత్రాన్ని అర్థం చేసుకోవాలా. మంత్రమే చెప్తుంది కదా ఈ ఉత్త బట్ట బయలు ఏం లేదని. ప్రశ్న పుట్టల్లా మనకి. ఈ ఉత్త బట్ట బయలు ఏమి లేదంటే ఏమి లేదు, ఏమీ లేదంటే ఏమి లేదు అడగల్లా లేదా? వాడు మూగాడప్ప అంటే మాటలు రావంటే ఏమి ఎందుకు రావు మూగాడు, ఎందుకు మాటలు రావు అంటే వాని లీస్ట్ ఏందో వాని హిస్టరీ ఏందో వెనకాల ఉండేది ఘటన పెడతాడు. ఈ ఉత్తబట్ట బయలు ఏం లేదంటే నిజమేప్ప అడగల లేదా మనము ఏమి లేదు అని అడిగినామా ఎవరినైనా? గురువుని అబద్ధాలు అడిగినామా? ఉత్తబట్ట బయలు ఏం లేదంటే ఉత్తబట్ట బయలు ఏం లేదు, ఏమి లేదు గురుదేవా అని అడగల. అప్పుడేమంటాడు గురువు? ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైన కనిపించని చోటును బట్ట బయలుగని ధ్వనిముఖ తన్మాత్రలున్న దాన్నే ఎరుకగను గనీరెంట్లో దీన్ని ఎరుగకను ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నుతి చేయ జనులకు సౌఖ్యమంచనరాదు వినరాదు దాన్నే ఎరుగకను గని ఈ రెంట్లో దేన్ని ఎరుగకను. ఎంత ప్రత్యక్ష ప్రమాణంగా చెప్తా ఉన్నాడు ఇక్కడ గురువు గారు. అందుకే మనము సమస్త ధర్మాలను గురుముఖంగా తెలుసుకున్నప్పుడు పరిపూర్ణమైనటువంటి అచలమైన బట్టబయలు ఎటువంటిదో, మూలం లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటి ఎరుకనేది ఎటువంటిదో, ఈ రెండింటి రహస్యాలు మనకు తెలియబడ్డాయనే మొదట ఆయన పరిపూర్ణమొకటి లేని ఎరుకనేదొకటి పరిపూర్ణ ఎరుకల నెరిగి ఎరుకను మాను భక్త వినుమనను సంశయమిక బాధింపదను అని మొదలు చెప్పినాడు. అందుకే మనకు అచల లక్షణము, ఎరుక లక్షణము, ఎరుకోత్పత్తి లక్షణము, ఎరుకను విడిపించే లక్షణము, మతాల లక్షణము దాటి పరిపూర్ణ బోధలేకపోయినప్పుడు ఈ ఉత్తబట్ట బయలును నీవిప్పుడు ఉండజూచి నిజముగా ఎరుకను నీవని నేనని జగమని భావింపుము పిదప దీని భయు మానిషము. నిజముగా దీని భయాకనిశము. శ్రీ వనితేశ రాజీవ సంభవ భవ దేవేంద్రాదులనింక సేవింపతలపేలా వయో మానిషము. నిజముగా దీని భయాకనిశము. ఈ ఉత్తబట్ట బయలును నీవిప్పుడు ఉండజూసి, నువ్వు ఉండవు, అది ఉంది, నీ కళ్ళ ముందరే ఉంది, నీ ఎదురుగానే ఉంది, నువ్వు ఉండి చూడు దాన్ని. నువ్వు పోయినాక చూస్తా అంటే నేను పోయినాక మోక్షానికి పోతాను. ఎవడు అక్కడ చచ్చిపోయినాక మోక్షానికి పోయినాడు, ఆ లోకానికి పోయినాడు అంటే పోయినోడు చెప్పకపోయా, ఉండేటోడు చూడకపోయా. పోయినటోడు నేను ఫలానా లోకానికి పోయినాడు అని వాడు చెప్పడు, ఉండేటోడు పోకపోయా. ఎవరి మాట నిజమని నమ్మల్లా? కాబట్టి నువ్వు ఉండి చూడు. ఈ ఉత్త బట్ట బయలును నీవిప్పుడు ఉండ చూసి నిజముగా ఎరుకను నీవని నేనని జగమని భావింపుము. పిదప దీని బాయు మనిషం అర నిమిషం కూడక, రెప్పపాటు కాలం కూడక ఇది ఉందని భ్రమించద్దు, ఇది ఉందని నమ్మద్దు. రెప్పపాటు కాలం కూడక దీన్ని సావాసం చేయొద్దు. నిజముగా దీని భయ కనిషము, అనిమిషము, అనిశము అంటే రెప్పపాటు కాలము కూడక ఈ బయలు సావాసం వదిలిపెట్టద్దు. భర్తతో సావాసం చేసినావు, భార్యతో సావాసం చేసినావు, పిల్లలతో సావాసం చేసినావు, బంధువర్గాలతో అందరితో సావాసం చేసినావు, బయలుతో సావాసం చేసి చూడు. బయలుతో సావాసం చేసి చూడు. ఏ పొద్దన్నా నువ్వు బయలును దాని మీద ఫోకస్ పెట్టినావా, మనసు పెట్టినావా, దాన్ని చూస్తున్నావా, దాన్ని చూసి దాన్ని ఆవాహనం చేసుకుంటాడావా, దాంట్లో నీ మనస్సును నిమగ్నం చేసుకుంటాడావా? ఈ ఉత్తబట్ట బయలు ఏం లేదని జపిస్తాడావే తప్ప దాంట్లో ఉన్న ధర్మం ఎరుగుతాడావా, మర్మం ఎరుగుతాడావా నువ్వు?
వేదవ్యాస అనే పేరు వచ్చింది. వారు వారి గురుదేవులైనటువంటి వారికి ఈ యొక్క గురు పౌర్ణమి అని చెప్పి పూజా కార్యక్రమం జరుపుకున్నట్టుగా మహాత్ములు తెలియజేస్తున్నారు. మరి మనకు అందరికీ తెలిసినటువంటి వారు కృష్ణప్రభులు. వారు మనకి కందార్థాలు రాసి ఉన్నారు. కృష్ణప్రభులు కందార్థాలు రాని వారంటూ మన సాంప్రదాయం ఎవరు ఉండరు, అందరికీ తెలుసు. అయితే కృష్ణప్రభు రాసిన కందార్థానికి, ఆ పుస్తకానికి పేరు ఏంటంటే, పూర్తి పేరు అందరు కందార్థాల పుస్తకం అంటారు. శక్తి ద్వయ నిరాసకమైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు అని పేరు పెట్టారు. అంటే ఆ గ్రంథంలో ఉన్నటువంటి యొక్క సారాంశాన్ని వారు ఆ గ్రంథం యొక్క పేరులోనే ఇమిడ్చారు. ఆ గ్రంథం యొక్క పేరును సద్గురుముఖంగా విచారించి దాని భావన ఎరిగితే ఆ కందార్థం అన్నిటి యొక్క సారాంశాన్ని ఎరిగినటువంటి వారు అవుతామని మహాత్మా ఆ గ్రంథానికి పేరు పెట్టారు. ఆ పేరు ఏంటంటే శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు. అయితే ఇక్కడ శక్తి అనేటువంటిది ద్వయంగా ఉన్నది. శక్తి అనగా ఒక పదార్థం. ఆ పదార్థము ద్వయం, ద్వయం అనగా రెండుగా ఉన్నది. ఆ రెండు ఏంటి అని విచారిస్తే ఒకటి క్రియాశక్తి, రెండవది జ్ఞానశక్తి. ఈ క్రియాశక్తి జ్ఞానశక్తులతో కూడుకున్నటువంటిదే పదార్థం. అయితే ఆ పదార్థం ఏంటి?
అంటే మొట్టమొదట ఎత్తుకోవడంలోనే కృష్ణదేశ ప్రభులు గ్రంథము ఆ పేజీ తెరుస్తానే, జనులారా జనన మరణములం తొలగంద్రోయజాలు లక్షణహితమై వినువారికి కనువారికి తనలా ఎరిగించు దీని తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే.
వినువారికి కనువారికి తనలా ఎరిగించు దీని ఎప్పుడే వారా
కనుక వినబుద్ధైతే వినుడి మీకే చదివెదా, మనసైతే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే.
వర్ణబుద్ధైతే వినుడికే చదివేదా పుస్తకమంతా వింటే ఇప్పుడే వారాలెప్పుడు గంటే.
ఓ జనులారా, పాపం ప్రపంచకులందరూ అంటారు ద్వైతాద్వైత విశిష్టద్వైత అందరూ ఆత్మస్వరూపులారా భగవత్ స్వరూపులారా అని ప్రతిపాదిస్తారు. ఆత్మస్వరూపులకు భగవత్ స్వరూపులకు బోధెంత?
తిక్క చేష్టాలు.
కృష్ణదేశ ప్రభులు ఏమంటున్నాడు? జనులారా అంటున్నాడు. జనులు అంటే అర్థం ఏమి? జనించి గతించే వారమయా మనమందరము, జనించి గతించే వారము మనము. కాబట్టి ఈ జనన మరణములు అనేటువంటి దానిని తొలగంద్రోయాలు లక్షణ హితమైన మార్గమైన బోధలు నేను చెప్తా ఉన్నాను, వినండయ్యా. వినవలనని కనవలనని మనసందున కోర్కె కలుగు మనుషుల వినుడి, వినజేసేద కనజేసేద. ఏమంటున్నాడు చూడు, ఈ ప్రపంచంలో దేవుడు ఎక్కడున్నాడా అంటే, దేవుని మనం చూస్తామా? ఈ కళ్ళతో చూస్తామా? పేలిపోవు, కాలిపోవు. పాపం దేవుని చూస్తే చచ్చిపోతామా? ఏమంత దుర్మార్గుడా దేవుడు? కొరువు తీసుకొని కళ్ళల్లో చెక్కుతాడా మనకేమన్నా కళ్ళు పోయేదానికి? దేవుడు అంటే ఏమయ్యా, చల్లని వాడు ఆయన. ఆయనను చూస్తే కళ్ళు ఎందుకు పోతాయా? అందుకే ఆయన వినవలనని కనవలనని మనసందున కోరిక కలుగు మనుషుల వినుడి, వినజేసేదా కనజేసేదా. ఏం చెప్తున్నాను? దేవుని గురించి చెప్తున్నా, చెప్పడమే కాదు చూపిస్తా. దేని గురించి చెప్తున్నానో దాన్ని చూపిస్తా అంటున్నాడు. దేని గురించి చెప్తానని చెప్తున్నాడు? శాశ్వతమైన సత్యము, జనన మరణము ప్రవాహమునకు అతీతమై సత్యమై నిత్యమై సర్వకాలాల యందు సకల దేశముల యందు సమస్తమైన వస్తు పదార్థముల యందు చలించక తనకు తాను స్వతసిద్ధమై ఉన్న అఖండ అచల పరిపూర్ణమును గురించి బోధ చేస్తూ ఉన్నానయ్యా. అటువంటి అఖండ అచల పరిపూర్ణమును ఇదిగో చూడమని నేను నీకు చెప్పి చూపిస్తాను అంటాడు. ఇంతటి బోధ చేసే మహనీయులు మనకు అచల సాంప్రదాయంలో ఈనాడు మనకు ఈ ధర్మవరం గ్రామంలో పుణ్యాత్ములు పుణ్య దంపతులు అయినటువంటి ఈ దొరసానమ్మ అజరతు రెడ్డి గారు వి పుణ్య దంపతులు వాళ్ళు వాళ్ళ యొక్క పుణ్యోదయమున గురువును ఆశ్రయించి వారు ఎరిగిన సత్యమును మా వరకే పోనివ్వకూడదు అని సర్వ మానవాళి తెలుసుకొని తరించాలనేటువంటి సదుద్దేశమైన సత్సంకల్పము చేత ఈ కార్యక్రమమును జరుపుతూ ప్రజలకు అన్నదానము గురుప్రసాదములు ఏర్పాటు చేసి సుదూరముల నుండి పెద్దలైనటువంటి గురు సాంప్రదాయ గురువులను పిలిపించి వారి ద్వారా ఈ సత్య మార్గమైనటువంటి అచల పరిపూర్ణ బోధను తెలియజేస్తూ మనకందరికీ ఇటువంటి సదావకాశాన్ని కల్పించి సత్యమైన పరమార్థాన్ని తెలుసుకొని భ్రాంతి రహితులమై తరించే మార్గాన్ని మనకందరికీ చూపిస్తూ ఉండబడినటువంటి ఆ పుణ్యాత్ములు, ఆ పుణ్య దంపతులు నిజంగా భ్రాంతి రహితులే జన్మ ధన్యమైంది.
పైన పైన కవర్ తీసుకురా బ్యాగు.
కాబట్టి మనకు కృష్ణదేశ ప్రభుల వారు మనం ఎంత చెప్పుకున్నా కూడా
చెప్తా.
కందార్థాలు అయిపోవు.
ఆ బ్యాగులో ఏమో పైన పెట్టించు, ఇప్పించుకుందా.
చూడండి, ఒక్కొక్క కందార్థంలో ఉన్న ద్వాదశి అంటే 12 అర్థములు కలిగిందంట. అసలు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు స్వామి వారి కందార్థములు అన్నీ కూడా ద్వాదశాక్షరితో ఎవరికి ఎట్లా తీసుకుంటే అట్లా చెప్పగలుగుతారు.
అది పెట్టుకోవాలి, బట్టలు పెట్టుకో, అది పెట్టుకోవాలలే, పట్టుకో.
అయితే సత్య ప్రవర్తనగా సత్సత్రహితాన్ని ఎట్లా తెలుసుకోవాలనేటట్లుగా మనకి గురువు గారు చెప్తున్నారు.
ఏయ్ ఇక్కడికి రా,
అయితే ఆ బోధలో ఉండేటువంటి మర్మ ధర్మాలు ఈరోజు చాలా పిండ బ్రహ్మాండములు రెండు అనేదాన్ని పెడదామని పట్టించడం మేము చూస్తున్నాం.
చేతికి వేసుకోవాలి, తీసే తగిలించుకో, కూర్చో.
తర్వాత ఒంటుకు దాపాలన్న కాడ కూడా పెడార్థాలు ఆ ఎద్దుని ఈ పక్కన కట్టేయాలి, ఈ ఎద్దుని ఈ పక్క కట్టేయాలని. ఇంకా కందార్థాలు సుమారు 290 చిల్లర ఉండేటువంటి కందార్థాలు సగం పెడదామని పడుతున్నాయి. కాబట్టి సత్యం ఎరిగినటువంటి యొక్క సద్గురువులతో మనం ఎక్కువగా స్నేహం చేసి ఎక్కువగా వారి యొక్క సేవా భాగ్యంలో శ్రవణం చేయగలిగితే మనం తొందరగా, అంటే ఐఏఎస్ ఒక్కసారి ఫస్ట్ మార్క్ వస్తే 1,00,000 మంది ఇంటికి వస్తారు. ఎందువల్లంటే ఐఏఎస్ అంటే కలెక్టర్. అలాగనే ఇది పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి యొక్క విశిష్టత మనకు అవగాహన అయిందంటే ఆ మహనీయునికి దయగలిగిన అర నిమిషమున బోధ ఎంత? అర సెకండ్. అర నిమిషమున బోధ స్థితి నీకు దృఢపరుచు సిగ్గు విడిచి కొలువు మా నీతివంత అభిమానముని పోనీ నీదంతా. అతనికి దయ వచ్చిందంటే ఎట్లుండదంటే ఒక్క క్షణం అంటే ఒక్క రెప్పపాట్లో పని అయిపోద్ది. అటువంటి సూక్ష్మాతి సూక్ష్మంగా ఆ బోధలో ఉండే మర్మధర్మాలు ఎరిగితే మనందరం కూడా జనన మరణ చక్ర ప్రవాహం అనేటువంటి నరకాసుర వధపడాల్సిన అవసరం లేదు. అసలు చాలా మందికి నరకాసుర వధ అంటే ఎవరు? నరకాసురుని చంపింది ఎవరమ్మా? మర్చిపోయి చెప్పండి. అందుకు కాదు వాళ్ళ చేత చెప్పిద్దామని. ఎవరా? మాకు ఒక ప్రామిసరీ నోటు ఉన్నదమ్మా. అది 2,40,000 అయితే, అంటే 2 లక్షలకి 40,000 వడ్డీ అయింది. ఈ లేదు ఈ లేదని కొటకలాడుతూ ఉన్నా, నరుక్కుంటున్నది నా మనసు. ఒక ఆమె వచ్చి, అయ్యా 2 లక్షలు నేను ఉన్నప్పుడు నీకు డబ్బులు ఇస్తే అవి ఎత్తుకొని పోయి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెట్టావా లేదా, అది మర్చిపోయినావా, ఆ డేట్ చూసుకో అంటే అక్కడికి ఫోన్ కొడితే ఆ 2 లక్షలు ఆడుండు, 40,000 వడ్డీ ఏం కాడు ఉంది. అయితే ఇప్పుడు ఆ సత్యం తెలిసాకే నా మనసు నరుక్కునేది ఆగిందా లేదా? ఈ పరిపూర్ణ భావము నీకు అవగాహన అయితే నరుక్కునేటువంటి నరకం నాశనం అయిపోతుంది. అదే ఎవరు? సత్యభామ. సత్యము ఎరిగేటప్పటికే భౌతికానికి సుఖ దుఃఖాలు రహితమైపోయింది. అదే సద్గురు చరణం.
అయిపోయినాయా?
సత్యము తెలిసిందాక ఆ నరుక్కునేటువంటి యాతన నేను 3 సంవత్సరాలు అనుభవించినాను. ఎందుకనంటే సత్యం మతాపిత జ్ఞానం శాంతిపత్ని క్షమాపుత్ర షడైతే మమాభాండం అంటాడు. సత్యం ఎప్పుడు తల్లి లాంటిది. జన్మనిచ్చిన తల్లి కుంటిదైనా కునిష్ఠుదైనా గూందైనా జన్మనిచ్చిన మాతృమూర్తిగా గుర్తించినప్పుడే వాడు జన్మ సుకృత ఫలం అవుతుంది. అట్లనే పరిపూర్ణము సత్యము తల్లి లాంటిది. ఆ తల్లిని విడిచి మనం ఏదేదో రకరకాల సేవలు చేస్తాం అనుకోండు. ఆ మాతృమూర్తి ఏంటంటే ఈ పృథివీలో మనం పుట్టినందుకు మనం నేర్చుకోవాల్సినది ఏంటంటే ఇలాంటి మహాయోగి పుంగవులైనటువంటి ఆ సత్యాన్ని తెలుసుకో. పృథివీ మానవ జన్మమే పెద్ద ఫలము అంటాడు పరశురామ సీతారామ సద్గురు స్వామిలో. అసలు ఆదర్శంగా తీసుకోవాలన్నా లేదా? అసలు ఈ పృథివీలో 84 లక్షల జీవరాశుల్లో 83,99,999 జీవరాశులకి ఇది అర్థం కావు. ఈ మానవ ఉపాధిలో పుట్టిన వాడికే ఇది అర్థమైపోయి చెప్తే.
పృథివీ.
న భవతి పురుషో నా నపుంసో న చ స్త్రీ నాకారం నహి వికారం నహి జనన మరణం నాస్తి పుణ్యం న పాపం నో తత్వం తత్వమేకం సహజ సమరసం సద్గురుం తం నమామి. ఆ పరిపూర్ణము, ఆ పరమార్థము కరచరణాది అవయవములు లేక, ఆది మధ్యాంతరములు లేక, స్త్రీ పురుష నపుంసకములు గాక, పాప పుణ్యములు లేక, జనన మరణములు లేక, సర్వకాల సర్వావస్థలందు సకల దేశముల యందు సమస్తమైన వస్తు పదార్థముల యందు చలించక తనకు తాను స్వతసిద్ధమై ఉన్నదే అచల పరిపూర్ణము. దశవిధ దిక్పూర్ణమయి అంతటా ఉరులుగుట్టు సందు లేకుండా ఉండబడినటువంటిదే అఖండ అచల పరిపూర్ణ బ్రహ్మము. అయ్యా, అదే పరిపూర్ణము, అదే దైవము, అదే సత్యము. సత్యం అంటే ఏమిటయ్యా అంటే మాట తప్పకుండా ఉండడం కాదు సత్యం అనేది. ఏమంటున్నాడు కృష్ణ ప్రభులు? సత్యమగు బట్టబయలు. సత్యం అంటే ఏమిటయ్యా అంటే బట్టబయలే. సత్యం అంటే అర్థమేమి? సకల కాలాల యందు, సకల దేశాల యందు చలించక, మార్పు లేక, ఎండకు ఎండక, వానకు నానక, కత్తులకు తెగక, తాళ్ల చేత కట్టుబడక, అగ్గికి కాలక, దేని చేత చలించక, నాశనముగాక, మార్పు చెందక, ఎప్పుడూ ఎల్లకాలము యందు ఒక్క రీతిగా ఉన్నదానినే సత్యము అంటారు. అది ఏమిటిదయ్యా అంటే ఇదిగో ఈ ఉత్త బట్టబయలే. సత్యమగు బట్టబయలు నసత్యంబగు ఎరుకనెరిగి. ఇప్పుడు కొన్ని ఒక వాక్యము రాసేటప్పుడు ఒక కవి ఛందస్సు కోసం కొన్ని పదార్థాలు వాడతాడు. ఆకాశంబనిన కాలం బాకాశంబనిన విలం ఆకాశంబనినము కాకి వలె నల్ల రూపుది నాకాశము మితములో ననిగుండు సుమి. ఎన్ని ఇచ్చినాడు? ఆకాశం, మాకాశం, భాకాశం, నాకాశం. ఆకాశం, బాకాశం, మాకాశం, నాకాశం, ఈ ఆకాశం. కానీ అంతా ఒకటే. అందుకే నసత్యంబగు, అసత్యంబగు అనొచ్చు, అసత్యంబగు ఎరుకనెరిగి అనొచ్చు. కానీ సంధివాక్యము అకారతత్వములో నకారతత్వము నిండుందని నసత్యంబగు ఎరుకనెరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వారన్నా.
నిత్యానిత్యములనే నిర్ణయమెరుగాక నిత్యుడై ఉండేటి నిజ బోధ కలిగితే చాలు చాలన్నా వానితోటి సజవారెన్నా.
లనే మెరుగగా నిత్తుడై నిజ బోధ నెరిగితే చాలు చాలన్నా వానితోటి సత్యవారన్నా.
సత్యమైనటువంటిది ఏమిటయ్యా అంటే అదే బట్టబయలు. అసత్యం ఏమిటంటే ఇదిగో ఈ ఎరుక. ఇక్కడ సత్యము అసత్యం అనే దానికి కారణాలేమి? సత్యం అంటే చెలించదు, నాశనం కాదు, శాశ్వతమై ఉన్నది. అసత్యం అంటే చెలించుతుంది, నాశనం అవుతుంది, ఇది అన్ని విధాలుగా క్షీణించిపోయేటువంటి అసత్యం. ఇది ఎప్పటికీ నిజము కాదు. అందుకే సత్యమగు బట్టబయలు అసత్యంబగు ఈ ఎరుక నెరిగి సద్గురు కృపచే ఇది సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే, అంటే మూలం లేని గుర్తెరిగే శరీరం ఏం లేదని ఊరికి అనుకున్నంత మాత్రాన్ని ఏమి ఉపయోగం లేదు. బాగా దీన్ని విచారించి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని నువ్వు ఇక దృఢమైతే అప్పుడు నేననబడే అటువంటి భ్రమ తొలగుతుంది. మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదనే దానికే మనకు మంత్రాలు ఇస్తాడు. బోధ దృఢీకరణలో ఏం చెప్తాడు? ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనుచు బయలు నెరిగి ఎరుకచే, ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు నెరుక నెరిగితే సరిరా, ఆపై నుండేదెట్లందు వినరా ఉదయస్తమానము చూసగా. ఇది నీ నెమ్మదిలోన నమ్ము నా మాట నిశ్చయము, ఇట్లెరిగితే సరిరా ఆపై నుండేదెట్లందు వినరా.
ఆపై ఉండేదెట్లా వినరా.
మూటికి ముమ్మారు ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నదని మూటికి ముమ్మారు ఆ పరిపూర్ణాన్ని దర్శించి, మూటికి ముమ్మారు ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు ఎరుక నెరిగితే సరిరా. ఆ పైనుండేది ఎట్లందు వినరా అంటే మనకు ఓ పెట్టి రెండు పక్కల సున్నాలు పెట్టినారు. ఏమి దాని అర్థము? ఓ పెట్టి రెండు పక్కల సున్నాలు చెప్పినారు. ఏ గురువులు చెప్పలేదనుకో, చెప్తున్నా. ఓ పెట్టి రెండు పక్కల ఎందుకు సున్నాలు పెడతారా మనకు? మొదటి సున్నా అదే పరిపూర్ణం, ఈ ఓనే ఎరుక, లాస్ట్ సున్నానే ప్రపంచం. మొదటి సున్నా ద్వాదశాక్షరి మంత్రము, మధ్యలో ఉండే ఓనే షోడశాక్షరి మంత్రము, ఈ లాస్ట్ ఉండే సున్నానే పంచదశ మంత్రం. అది మొదట ఉండేది ఏతన్ విద్యా శుద్ధమేతి కించిన్ నాస్తి, మధ్యలో ఉండే ఓ నిర్మూలమే తదా జ్ఞాన శరీరం నాస్తి కేవలం, లాస్ట్ ఉండే సున్నా స్వప్నే ప్రతీయమానాని రూపాన్ని యదా తదా.
అది ఉందని ఇది లేదని నిర్ణయాలు లేకోకుండా నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే. ఎట్లా నిత్యుడై ఉండాలా? అది ఉందని కానీ ఇది లేదని కానీ నిర్ణయం చేయకోకుండా నిత్యుడై ఉండాల. ఎలా ఉంటావు నిత్యుడై? ఇప్పుడు అవతల సున్నా ఉంది, యువతల సున్నా ఉంది, మధ్యలో ఓం ఉంది. జాగ్రత్తగా వినాల, మళ్ళీ ఎవరు చెప్పరు. ఎందుకంటే సమయాన్ని బట్టి బోధ నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఏ వాక్యం వస్తుందో మనకు తెలియదు. అది మనం పలకడంలే. ధరణిలోనే డారారు తత్వంబుల కరువలయ్యున్న తత్వంబుడెవడెరుగు, శివుడు గురు రూపమున వచ్చి చెప్పకున్నా ఎవరి తరమౌను నవ్య తరభోగి శ్రీ సదానందయోగి. కాబట్టి గురుడు నరుడనుచు తలారాదు ఎప్పటికీ. అందుకే ఏ వాక్యం ఆ గురుస్వరూపంలో ఏ వాక్యం వస్తూ ఉంటుందో శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కాబట్టి ఎవరు దాన్ని అందుకుంటారో వాళ్ళమే మనం ధన్యులమవుతాం. మొదటి సున్నా, యువతల సున్నా, మధ్యలో ఓ ఉంది. ఓ పైన ఒక గీత ఉంది. ఇది త్రాచు తక్కెడ. మొదటి సున్నా ఒక త్రక్కెడ, యువతల సున్నా ఒక త్రక్కెడ, మధ్యలో ఊడబడినటువంటిది ముళ్ళు పైన ఉంటుంది, పైన గీత, అది ముళ్ళు.
కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలా.
మన లక్ష్యం ఎట్లుండాలి? అచలుడు అంటే అర్థమేమి?
అంటే ఓకు నొప్పి
ఆ ముళ్ళు పైన ఎవడో నిత్యానిత్యములనే నిర్ణయం ఎరుగక నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా వానితోటి సాటెవరన్నా. నీ లక్ష్యం ముళ్ళు మీద ఉండాల. అవతల దూగిందా, యువతలు దూగిందా, యువతలు దూగిందా చూడాల్సిన అవసరం లేదు. నువ్వు మిల్లు ముందు ఉండడమే అచల లక్షణం.
కరెంట్ వస్తాయి, అది కరెంట్ వస్తాయి.
ఈ ఉత్తపట్ట బయలేం లేదు, ఈ ఉత్తపట్ట బయలేం లేదు, ఈ ఉత్తపట్ట బయలేం లేదని మొత్తుకుంటా అంటే ఏమి రాదు. మూలం లేని గుర్తెరగ శరీరం ఏం లేదు, మూలం లేని గుర్తెరగ శరీరం మొత్తుకుంటే ఏం రాదు. అందుకంటాడు కృష్ణ ప్రభు వారు, ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరపెట్టుతుండు ముదముర వినుమా.
మొదటిని మొరపెట్టుతుండు మొదమునుమా
ఈ ఉత్తపట బయలేం లేదు, ఈ ఉత్తపట బయలేం లేదని ద్వాదశాక్షరి మహామంత్రము మొదటిది మొరపెడతా ఉంది. ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదులుచుండునురా.
ఏమని రేణుల వదిలేసా.
మూలం లేని గుర్తెరిగి శరీరం ఏం లేదు, మూలం లేని గుర్తెరిగి శరీరం ఏం లేదు, వదలక రెండోది లెస్స వదులుతా ఉంది. అదిగాక ఈ రెంటి నరసి నీవిప్పుడు, అది కాబట్టి నాయన ఈ రెంటి విచారించి నీవిప్పుడు విదితముగా రెంటి విడనా మంత్రములిట్లు విచారించి రెండు మంత్రాలను రెండు దానిలో వదిలేసాయి. యువత పట్ట బయలు ఏం లేదంటే ఇది కిందకు వస్తుంది, మూలం లేని గుర్తెరగే శరీరం పైకి పోతుంది. మూలం లేని గుర్తెరగే శరీరం ఏం లేదంటే అది కిందకు వస్తుంది, యువత పట్ట బయలు పైకి పోతుంది. ఇదే పని ఎల్లకాలం మనకి ఈ తగ్గ నిలబెట్టేది ఎప్పుడు తూగుతానే ఉంటుంది. కానీ తెల్లవార కసు ఊడ్చుకొని మళ్ళీ తెల్లారితేనే మళ్ళీ కసు పడుతుంది. ఊడ్చి ఊడ్చి పరకలు పోతున్నాయి కానీ కసు పోలే.
చూడండి, ఇప్పటికి ఎన్ని పరకలు పోయింటాయి మీకు? ఖర్చు ఏమన్నా పోయిందే? పోలే, పోదు కూడా. కాబట్టి ఒక అందుకే ఈ యొక్క ఊగులాట తప్పిపోవాలంటే మనం దీనిలో చూడకూడదు. ముళ్ళు కరెక్ట్గా ఉండే కదా, ముళ్ళు నిలబెట్టుకోవాలా. ముళ్ళును కరెక్ట్గా నిలబెట్టుకుంటే ఇవి రెండు ఊరికే ఆగిపోతాయి.
విదితంగా రెండు.
విదితంగా రెంటి విడరా మంత్రములిట్లు వదులుతుండు.